అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. నేను ఇప్పుడు చెప్పబోయే 4 శ్లోకాలు రామాయణం నుంచి తీసుకున్నామండి. ఈ శ్లోకాలు మనం తప్పకుండా చదివితే అమ్మగా మన పిల్లలకి చాలా రక్షగా ఉంటుందండి. నమస్తే. ఓం యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రనాశే సమభవత్తత్తే భవతు మంగళం. ఓం యన్మంగళం సువర్ణస్య వినుతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. ఓం అమృతోత్పాదనే దైత్యాన్ ఘ్నతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్తతే భవతు మంగళం. త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణోరమిత తేజసః యదాసీన్మంగళం రామ తత్తే భవతు మంగళం. ఈ 4 శ్లోకాలు రాముడు కూడా తన తల్లి దగ్గర రక్షగా ఆశీర్వచనాలు తీసుకున్నాడండి. నమస్తే.